రామగుండం రిక్రియేషన్ క్లబ్ ఆధ్వర్యంలో గోదావరిఖని మెయిన్ చౌరస్తా వద్ద ఉచిత మజ్జిగ పంపిణీ కార్యక్రమం నిర్విఘ్నంగా కొనసాగుతుంది. వేసవికాలం నేపథ్యంలో గోదావరిఖని ప్రధాన చౌరస్తా వద్ద రామగుండం రిక్రియేషన్ క్లబ్ ఆధ్వర్యంలో గత 15 రోజులుగా ప్రతిరోజు 1000 మందికి ఉచితంగా మజ్జిగ పంపిణీ చేస్తున్నారు. ఈ క్రమంలో గురువారం senior journalist Ramagundam recreation club organising secretary Nitturi Jeevan Babu తమ నాన్నమ్మ తాతయ్య నిట్టూరి పోషమ్మ రాయమల్లు జ్ఞాపకార్థం మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. అలాగే చింతకింది రజని కృష్ణ దంపతుల పెళ్లి రోజు సందర్భంగా పులిహోర పంపిణీ కార్యక్రమాన్ని కూడా చేపట్టారు. దాతలను రిక్రియేషన్ క్లబ్ అధ్యక్షులు బలుమూరి అమరేందర్రావు అభినందించారు.
రిక్రియేషన్ క్లబ్ ఆధ్వర్యంలో గత 15 రోజుల నుండి కూడా గోదావరిఖని చౌరస్తలో మండు టెండల్లో ప్రజల యొక్క దాహాన్ని తీర్చడం కోసం ఆరోగ్య పరంగా కూడా మజ్జిగ ఇచ్చినట్టయితే వాళ్ళకు ఉపయోగం ఉంటుందని చెప్పి కార్యవర్గం నిర్ణయించుకొని ఇక్కడ మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని చేయడం జరుగుతున్నది. అప్పుడప్పుడు పుట్టినరోజుల సందర్భంగా, వివాహ దినోత్సవాల సందర్భంగా పెద్దల యొక్క జ్ఞాపకార్థం కూడా సభ్యులు కూడా ముందుకొచ్చి స్వీట్లు పంచడం కానీ, పులిహోర పంచడం కానీ ఇలాంటి కార్యక్రమాలు కూడా ఈ చౌరస్తాలో చేయడం జరుగుతున్నది. ఈరోజు మన నిట్టూరి జీవన్ బాబు గారు, రామగుండం రిక్రియేషన్ క్లబ్ ఆర్గనైజింగ్ సెక్రటరీ, వారి యొక్క తాతగారి యొక్క జ్ఞాపకార్థం, తాతగారు నిట్టూరి రాయమల్ గారి యొక్క జ్ఞాపకార్థం వారు ఈరోజు ఈ యొక్క మజ్జిగను వారు స్పాన్సర్ చేయడం జరిగింది. వారికి రామగుండం రిక్రియేషన్ క్లబ్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు మరొక గౌరవ సభ్యులు చింతకింది కృష్ణ గారు, చింతకింది విశ్వనాథం గారు చాలా మంచి భక్తులు, ఆధ్యాత్మికవేత్త. వారి యొక్క కుమారుడు చింతకింది కృష్ణ గారి యొక్క వివాహ దినోత్సవం సందర్భంగా కూడా ఈరోజు పులిహార పంపిణీ కార్యక్రమాన్ని కూడా వారు రామగుండం రిక్రియేషన్ క్లబ్ తరఫున చేపట్టడం జరిగింది. వారికి, వారి కుటుంబ సభ్యులకు కూడా క్లబ్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈ కార్యక్రమంలో రామగుండం రిక్రియేషన్ క్లబ్ సభ్యులు, ప్రజలు పాల్గొన్నారు.